హలో ఎవ్రీవన్, ఈ ముగ్గు అయితే వేసాను ఫ్రెండ్స్, కానీ బ్రైట్నెస్ ఎక్కువ ఉండడం వల్ల ముగ్గు క్వాలిటీగా కనిపించలేదు ఫ్రెండ్స్. అందుకే నేను విడిగా వీడియో తీసి చూపెడుతున్నాను. నాకైతే ముగ్గు నచ్చింది, మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి, ఓకేనా? లాస్ట్లో పెట్టున్నాను చూడండి ఫ్రెండ్స్. నేనైతే ముగ్గు పూర్తిగా వేసాను ఫ్రెండ్స్, కానీ అది షాడో పడుతుంది. నేను ఎలా కూర్చోవాలో డైరెక్షన్ చూసుకోలేదు. లైటింగ్ నీడ పడుతుంది. నీడ పడడం వల్ల అస్సలు ముగ్గు కనిపించట్లేదు. ఇంకా మనసుకు బాధ అనిపించింది. సరే వీడియో తీద్దాము వేసిన ముగ్గు అయినా అని చెప్పేసి వీడియో తీసి మీకు చూపెడుతున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? subscribe చేయండి. లాస్ట్లో ఉంది చూడండి ఫ్రెండ్స్ ముగ్గు.